కొమ్మినేని గారు అరెస్ట్ అయ్యి ఇప్పుడు బెయిల్ మీద అయితే బయటకు రావడం జరిగింది. వచ్చాక కన్నీళ్లు కూడా పెట్టుకుంటున్నారు, తను చాలా బాధపడుతున్నారు అంటూ కొన్ని అయితే చాలా వినిపిస్తూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాం. అసలు ఏం జరిగింది, అదేవిధంగా కొత్తగా డిస్క్లైమర్స్ కూడా వేస్తూ ఉన్నారు న్యూస్కి ముందు, అసలు ఏంటి ఎందుకు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, కొమ్మినేని గారు ఎట్టకేలకు అయితే బయటకు వచ్చారు. సో బయటకు వచ్చిన తర్వాత తను కొంచెం బాధపడుతున్నట్లు కనిపిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు న్యూస్కి ఎప్పుడు కూడా మనం డిస్క్లైమర్స్ అయితే చూడలేము, ఇప్పుడు వాళ్ళు డిస్క్లైమర్స్ కూడా వాడుతున్నట్లయితే మనకు కనిపిస్తూ ఉంది, ఎందుకని?
ఇది కొత్త వరవడి మీడియాలో, ఇది ఒక కొత్త పోకడ, కొత్తదనం కనిపిస్తుంది. దాదాపు నేను అన్ని ఛానల్స్లో చేశా, ఒక సాక్షి మీడియాలో తప్ప ఆల్మోస్ట్ అన్నిట్లో నేను చేశాను. టీవీ ఛానల్స్లో అన్నింటిలోనే చేశాను. కొన్ని ఛానల్స్లో ఎక్కువ కాలం చేశాను, కొన్ని ఛానల్స్లో తక్కువ కాలం చేశాను. మొత్తం మీద ఆల్మోస్ట్ అన్ని ఛానల్స్లో చేశాను నేను. కానీ నేను కొన్ని వేల డిబేట్స్ కండక్ట్ చేశాను, కొన్ని వేలు డిబేట్స్ కండక్ట్ చేశాను. పర్ డే 2-3 షోలు చేసిన రోజులు కూడా ఉన్నాయి, మూడు షోలు చేసిన రోజులు కూడా ఉన్నాయి 2007 ఆ ప్రాంతాన్ని. ఎప్పుడు కూడా డిస్క్లైమర్ అనేది మేము డిబేట్స్ ముందు వేసేటువంటి అలవాటే లేదు. ఇప్పటివరకు అసలు ఏ ఛానల్ కూడా ఆ డిస్క్లైమర్ వేసి డిబేట్లకు వెళ్ళేటువంటి పరిస్థితి కూడా లేదు. ఒక్క సోషల్ మీడియాలో మాత్రమే డిస్క్లైమర్స్ వేస్తారు, సోషల్ మీడియాలో మాత్రమే. ఎందుకంటే ఆ కంటెంట్కి సంబంధించి ఎక్కడెక్కడి నుంచో మనకు అన్నోన్ వెబ్సైట్స్ నుంచి కొంత రకరకాలుగా తీసుకుంటుంటాం మనం. కానీ డిబేట్స్కి వచ్చేటువంటి వాళ్ళు, మనకు డిబేట్స్కి పిలిచేటువంటి వాళ్ళని కానీ, వాళ్ళు హాజరయ్యేటువంటి వాళ్ళు కానీ ఖచ్చితంగా వాళ్ళు ఒక పార్టీకి ప్రతినిధులు అయి ఉంటారు. అలాగే విశ్లేషకులు కూడా సీనియర్ జర్నలిస్టులు అయి ఉంటారు, లేదా అనలిస్టులు అయి ఉంటారు, సీనియర్ అనలిస్టులు అయి ఉంటారు. సమాజం మీద ఒక అవగాహన, సమాజం మీద ఒక గౌరవం, సమాజం పట్ల చిత్తశుద్ధి, సమాజం పట్ల అంకితభావం, ఇవన్నీ ఉన్నటువంటి వాళ్ళే ఉంటారు ఎక్కువ మంది. సో వాళ్ళు అన్పార్లమెంటరీ వర్డ్స్ కానీ లేదా పూర్తిగా 100కు 100% అబద్ధం కానీ చెప్పరు, చెప్పలేరు కూడా. కాకపోతే కొంచెం మారినటువంటి పరిస్థితుల దృష్ట్యా కొంచెం అటు ఇటు టిల్ట్ అవుతుంటారు తప్పితే అబద్ధాలు సమాజానికి చేటు చేసేటువంటి పరిస్థితి అయితే చేయరు ఎవరు, అనలిస్టులు.
అవును.
అలాగే ఆయా పార్టీలకు సంబంధించినటువంటి స్పోక్స్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళు కూడా విత్ డేటా వస్తారు,
అవును.
ఆ పార్టీ యొక్క భావజాలాన్ని, ఆ పార్టీకి సంబంధించిన లైన్ని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఎవరు కూడా అన్పార్లమెంటరీ వర్డ్స్ని ఉపయోగించరు, అనుచిత వ్యాఖ్యలు చెయ్యరు సాధారణంగా. ఒకవేళ చేస్తే అక్కడ ఎవరైతే కండక్ట్ చేస్తున్నారో డిబేట్ని, మోడరేటరు, అతను కంట్రోల్ చేయాలి. అతను చేసే డ్యూటీ అది, అతను చేసే డ్యూటీ అది. ఇప్పుడు ఏంటి, డిస్క్లైమర్ వేస్తే ఈ మోడరేటరు సంబంధం లేదు, వచ్చిన వాళ్ళు ఏదైనా మాట్లాడుకోవచ్చు సో ఏ ఏ ఏ ఎలాంటి పదాలనైనా ఉపయోగించవచ్చు అనేటువంటి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేలాగా ఇప్పుడు కొత్త పుంతలకు వెళ్తుందేమో అనిపిస్తుంది.
అంటే మాకు తెలిసినంత అదే సార్, అంటే మీరు ఎన్నో చేస్తుంటారు, మాకు తెలిసినంత వరకు డిస్క్లైమర్ని మేము జబర్దస్త్ ఇలాంటి కామెడీ షోస్కి అండ్ కొన్ని ప్రముఖ మూవీస్కి ఇట్లా చూస్తూ ఉంటాము. సో డిస్క్లైమర్స్ అంటే మేము కొన్ని యూజ్ చేసుకున్నప్పటికీ కాపీరైట్ పడొద్దు, అదేవిధంగా మేము ఏదైనా మాట్లాడితే ఎవరిని ఉద్దేశించి కాదు అని చెప్పేసి మాట్లాడడం, కొన్ని డైలాగ్స్ చెప్పడం అని జరుగుతుంది.
అవును అవును.
సో ఇలా ఇప్పుడు మేము ఈ ఛానల్లో కూడా డిస్క్లైమర్స్ వేసుకొని ఏం మాట్లాడినా మాట్లాడొచ్చా, అలా మాట్లాడితే మా మీద ఎలాంటి కేసు కాదా అని నా డౌట్.
సో డిస్క్లైమర్ వేసినంత మాత్రం నా కేసు ఉండదు అనుకోవటం పొరపాటు. డిస్క్లైమర్ వేసేసి నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, నా ఇష్టం వచ్చినటువంటి ఒపీనియన్ వ్యక్తం చేస్తాను, నా ఇష్టం వచ్చినటువంటి పదజాలాన్ని నేను వాడతాను అని అంటే కుదరదు డిస్క్లైమర్ వేసినంత మాత్రాన. కాకపోతే డిస్క్లైమర్ అనేది జస్ట్ కొంత మేము బాధ్యులం కాదు దీనికి అని చెప్పేటువంటి ప్రయత్నం. అది ఎవరికి యూట్యూబ్లో వాడుతుంటారు ఎక్కువగా.
అవును.
కానీ ఇప్పుడు శాటిలైట్కి తీసుకెళ్లారు. శాటిలైట్కి సంబంధించి కేబుల్ చట్టం ఒకటి ఉంది, కేబుల్ యాక్ట్ ఒకటి ఉంది. ఈ కేబుల్ యాక్ట్లోనే ఇవన్నీ ఉంటాయి, దానికి డిస్క్లైమర్ వేయాల్సిన అవసరం లేదు. కేబుల్ యాక్ట్ చాలా ఉంటుంది. కేబుల్ యాక్ట్లో దాని ప్రకారం ఖచ్చితంగా ఒకవేళ అన్పార్లమెంటరీ వర్డ్స్ని ఉపయోగించినా, లేదంటే మత విద్వేషాలని, కులాలకు సంబంధించిన విద్వేషాలని, సమాజానికి చేటు కలిగించేటువంటి వాటిని చేసినప్పుడు ఆ కేబుల్ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకునేదానికి చట్టం ఉంది ఆల్రెడీ. మరి డిస్క్లైమర్ ఎందుకు వేస్తున్నారో నాకైతే అర్థం కావట్లే. డిస్క్లైమర్ వేస్తున్నారు ప్రత్యేకించి ఈ వరవడి, ఇలాంటి అలవాటు, ఇలాంటి పద్ధతి ఎక్కడి నుంచి మొదలైందంటే Kommineni Srinivasarao గారు సీనియర్ జర్నలిస్ట్, దాదాపు 40 years above ఆయన జర్నలిజంలో ఉన్నారు.
అవును.
ప్రింట్ మీడియా నుంచి ఎలక్ట్రానిక్ మీడియాకి వచ్చారు. ఎలక్ట్రానిక్ మీడియా నుంచి సోషల్ మీడియాలో ఇప్పుడు ఆయన బాగానే ట్రోల్ అవుతున్నారు. సో అపారమైనటువంటి అనుభవం ఉంది ఆయనకి. కానీ ఇటీవలగా జరిగినటువంటి ఒక షోలో ఆయన వ్యవహరించినటువంటి తీరు వివాదాస్పదమైంది. ఆ క్రమంలో ఆయన జైలుకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన ఒక రకంగా చెప్పాలంటే మరి మనోవేదనకు గురయ్యారో, లేదంటే ఆయన యాంగ్జైటీ ఫీల్ అయ్యారో, మరి తప్పు చేశాననేటువంటి భావనలో ఆయన బాధపడ్డారో, మొత్తం మీద ఆయన కొంత బొంగురు పోయినటువంటి గొంతుతోటి ఆయన మాట్లాడారు.
అవును.
ఒక రకంగా ఏడ్చారు.
బట్ అప్పుడు కూడా ఆయన ఎక్కడ కూడా ఆ రోజు జరిగినటువంటి షో నేను సక్రమంగా కండక్ట్ చేయలేకపోయాను, జరిగినటువంటి దానికి క్షమాపణలు చెప్తున్నానని చెప్పి ఎక్కడ కూడా ఆయన అనలేదు. ఆయన ఏమన్నారంటే, నన్ను మళ్ళీ ఈ తెర మీద చూపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, భారతీరెడ్డి గారికి రుణపడి ఉంటాను అని చెప్పి చెప్పారు ఆయన. అంటే ఆయన పర్సనల్ ఇష్యూస్ గురించి, ఆయన పర్సనల్ ఫ్యూచర్ గురించి మాత్రం చెప్పాడు తప్పితే ఆయన ఎక్కడ కూడా గతంలో జరిగినటువంటి తప్పు గురించి ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఆయన తనకై తాను నేను ఎక్కడా తప్పు చేయలేదు, 40 ఏళ్లలో నేను ఎక్కడా ఎవరిని కించపరుస్తూ మాట్లాడలేదు. సో ఆయన నేను ఎక్కడా జర్నలిజంలో పొరపాట్లు చేయలేదు, నేను ఉన్నది ఉన్నట్టు చెప్పగలుగుతున్నాను అని చెప్పి చెప్పారు. అది విన్న తర్వాత చాలామంది కామెంట్స్ పెట్టారు. ఆయన చెప్పినటువంటి మాటలు ఏ వేదిక మీద చెప్పారు, ఆ వేదిక మీద నుంచి నేను అన్బయాస్డ్గా వ్యవహరిస్తున్నాను జర్నలిజంలో అనేటువంటిది చెప్తే నవ్వు వస్తుందని చెప్పి చాలామంది కామెంట్లు చేశారు ఆయన్ని. పైగా నా వెనక రాజకీయ పార్టీ లేదు అని చెప్తున్నారు. ఇప్పుడు ఆయన అరెస్ట్ అయ్యి బెయిల్ మీద వచ్చిన తర్వాత ఆయన ఇంటికి వెళ్ళి పరామర్శించినటువంటి వాళ్ళు ఎవరు? మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు.
అవును.
తర్వాత నేను చాలా పేద కుటుంబం నాది, నేను దిగువ మధ్యతరగతి కుటుంబం అని చెప్తున్నారు ఆయన. మరి ఆయన జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పరామర్శించడానికి వచ్చినప్పుడు ఆ విజువల్స్ చూసాం మనం. ఆ విజువల్స్ చూసిన తర్వాత దిగువ మధ్య తరగతి అని అంటే అర్థమే మారిపోయేలాగా ఆయన మాట్లాడారు. ఆ విజువల్స్లో ఆయన ఇంట్లో నాకు అంటే నేను తర్వాత చూసా, ఒక మిత్రుడు చెప్పాడు నాకు, అన్నా ఆ విజువల్స్ చూసామన్నా ఆ ఇల్లు మొత్తం ఎలా ఉంది ఏందనేది, ఆయనేమో దిగువ మధ్యతరగతి అంటున్నారు అని చెప్పి చెప్తే ఆ తర్వాత నేను విజువల్స్ చూసా. ఇప్పుడు చెప్పేదానికైనా కూడా కొంచెం ఆలోచించి అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలంటారు పెద్దలు.
అవును.
సో ఆయన సరే ఆయనకు వదిలిపెట్టద్దాం, ఆయన విజ్ఞతకు వదిలిపెట్టద్దాం, ఆయన దిగువ మధ్య తరగతి లేకపోతే ఆయనకి ఆయన వెనక రాజకీయ పార్టీ లేదు అని చెప్పి చెబుతున్నాడు కదా, తాను కన్నా నిజాయితీపరుడు మరొకరు ఉండరేమో, తను నిజాయితీగా వ్యవహరిస్తున్నానని చెప్పి చెప్తున్నారు. సరే ఆయనకు ఆయన నమ్మకం ఉంది, మనం ఏం కాదనలేము, అది ఆయనకి విజ్ఞతకు వదిలిపెట్టేద్దాం. మరి డిస్క్లైమర్ ఏంటి? కొత్త ఒరవడి, కొత్త పద్ధతి తీసుకొచ్చారు ఆయన మీడియాలో. ఒకవైపు కేబుల్ యాక్ట్ ఉంది, డిస్క్లైమర్ వేసి రాబోయే రోజుల్లో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు డిస్క్లైమర్ తోటి? ఏ ఛానల్లో ఈ డిస్క్లైమర్ వేయరండి డిబేట్లో.
అవును.
నేనైతే కొన్ని వేలు చేశా షో, దాదాపు కొమ్మినేని గారికి కూడా తెలుసు, నేను కొన్ని వేలు ప్రోగ్రామ్స్ చేశా, ఎక్కడ డిస్క్లైమర్ అయితే వేయలేము మేము.
అలాగే ఏ ఛానల్లో కూడా నాకు తెలిసినంత వరకు డిబేట్స్లో నా మిత్రులు, నా కొలీగ్స్ ఇవాళకి కూడా డిబేట్స్ చేస్తున్నారు, వాళ్ళే డిస్క్లైమర్ వేయట్లా. మరి కొమ్మినేని గారే డిస్క్లైమర్ ఎందుకు వేస్తున్నారు? అంటే డిస్క్లైమర్ తోటి చట్టాలు వర్తించవా? మరి ఎందుకు డిస్క్లైమర్ వేస్తున్నారు? తనే ప్రోగ్రాము స్టార్టింగ్లో చెప్తే బాగుండేదేమో. ఆ డిస్క్లైమర్ యొక్క అర్థం ఏంటి, ఆ డిస్క్లైమర్ వేసి ఏం చేయబోతున్నారు అనేది చెప్తే బాగుంటుంది. మొత్తం మీద మీడియాని కొత్త పుంతలు దొక్కిస్తూ ఉన్నారు. గత 10 ఏళ్ల నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నా. నేను 1996లో ఎంటర్ అయ్యాను, 97లో నుంచి కీ పొజిషన్లోనే ఉన్నా. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తే గత 10 ఏళ్లలో మీడియా అసలు ఏ విధంగా ఈ వరవడి, కొత్త వరవడితోటి వెళ్తుందో నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నా. ఇప్పుడు ఇది పరాకాష్ట, ఈ డిస్క్లైమర్ వేసేది అని పరాకాష్ట ఒక రకంగా చెప్పాలంటే.
అవును.
ఇది ఇప్పటి వరకు ఏ ఛానల్లో లేదు. మరి అక్కడ వేస్తున్నారు కదా ఇప్పుడు, మరి అక్కడ వేస్తే ఆయన షోకే వేస్తున్నట్టుంది. మరి ఆయన షో వేస్తున్నట్టు నాకు సోషల్ మీడియాలో పెట్టారు. నేనైతే చూడను ఆ ఛానల్, ఎప్పుడు చూడను ఆ ఛానల్ కదా, ఏ ఛానల్ చూడను నేను. ఏదైనా ఉంటే వెబ్సైట్లు చూసుకుంటా, పేపర్లు చదువుతాను తప్పితే ఛానల్ చూడను. బట్ ఆయన నేను ఇప్పుడు క్లిప్పింగ్స్ వస్తే చూస్తుంటా ఎప్పుడన్నా, అంతే తప్ప డిబేట్స్ అయితే నేను కూర్చొని చూసే ఓపిక, లేదంటే కూర్చొని చూసి వాళ్ళు చెప్పే వినే ఆ వాడేటువంటి పదజాలాన్ని వినేంత ధైర్యం కూడా నేను చేయలేను. అందుకని <laughs> చూడటం మానేసాము. సరే, ఎనీహో అది మరి నిజంగానే సోషల్ మీడియాలో వస్తుంది, నిజంగానే కనుక ఆ డిస్క్లైమర్ కనుక వాళ్ళు వేస్తుంటే దానికి ఎందుకు వేస్తున్నారు అనేది ముందు పబ్లిక్కి చెప్తే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. ఎనీహో ఈ మీడియాలో ఇది కొత్త వరవడి అని చెప్పి అనుకోవాలి. దీనివల్ల మీడియా ఏది మాట్లాడినా ఏది చూపించినా సరిపోతుందంటే కుదరదు. స్వీయ నియంత్రణ అనేది ఉండాలి జర్నలిస్టులకి, మీడియాకి. స్వీయ నియంత్రణ లేనంత వరకు ఇలాంటి ఇబ్బందులు తప్పు.
Thank you sir.